హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతూ ఉంటుంది. అలాగే మంచి కామెంట్ అయితే ఒకటి పెట్టండి. ఇంకేం చెప్పాలనుకుంటున్నంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇక్కడ పొద్దున్నే 3:30కి లేచాను అనమాట. 3:30కి లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇది శనివారం వ్లాగ్ అనమాట. ఇక్కడ వచ్చేసే మంచి 7 శనివారాల వ్రతం మూడో వారం అయితే ఇక్కడ అవుతుంది. అందుకే ఈరోజు ఇంకా భద్రాచలం కూడా వెళ్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలనుకుంటున్నాము. మొన్న వెళ్ళాం కానీ చేయకుండా వచ్చేసామన్నమాట. అప్పుడు మా హస్బెండ్ లేరు. ఇప్పుడైతే బీ షిఫ్ట్ డ్యూటీ, అందుకే ఇంత వేరంగా లేచి అయితే మా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా గుమ్మం ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. పసుపు కుంకాలు అయితే కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే చిన్న చిన్న ముగ్గు అయితే వేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో అయితే నైటే దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా ఇల్లు అయితే మాత్రంగా ఈ పూజ చేసిన వాళ్ళు శనివారమే ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ టైం వచ్చేసి ఇదిగోండి, నేను ఇల్లు వచ్చేసి ఇంకా అన్ని సామాన్లు తోమేసరికల్లా ఈ టైం అయ్యిందనమాట. ఇక్కడైతే మాత్రంగా ఇంకా ఇప్పుడైతే పైన అయితే దీపం పెట్టేసుకున్నాను. అలాగే తులసమ్మ కాడ కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇక్కడ మంచి ఇంకా కిందనైతే పీట పెట్టేసి పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా బియ్యం నానపెట్టాను కదా, నైటే బియ్యం నానపెట్టేశాను. అదే ప్రమిద కోసం అలాగే సెలవిడి కోసం అనేసి. ఇంకా పిండి ప్రమిద అయితే చేస్తాం కదా ఈ పూజకైతే పక్కాగా. ఇంకా అందుకనేసి బియ్యం అయితే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసాను. మధ్యలో వీడియో ఎక్కడా తీయలేదండి, ఎందుకంటే మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా టైం వచ్చి 7:30 అయ్యింది. పూజ మొత్తం అయిపోయేసరికల్లా ఈలోపు మా హస్బెండ్ కూడా లేచి పిల్లలకు కూడా బ్రష్లు చేయించారు. అతనైతే స్నానం చేసేసారు. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే భద్రాచలం అయితే వచ్చాము. ఎందుకంటే నదీ స్నానం చేస్తామన్నాం కదా, అందుకనేసి ఇక్కడి నుంచి అయితే మాత్రంగా ఇంటికాడి నుంచి అయితే బయలుదేరి వచ్చేసాము. మా బాబుని స్వెటర్ వేసుకుంటే నాకు చలి వేయట్లేదని అన్నాడు. బండి మీద వచ్చినప్పుడు చలి బాగా వేస్తే ఆడికి తువ్వాలైతే కప్పాము. పాప అయితే ఇంకా స్వెటర్ వేసుకుంది, నేను కూడా వేసుకున్నాను. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో, ఇలా కనబడుతున్నాయి కదా, కొద్దిగా ఉన్నాయి కానీ చాలా లోతుగా ఉన్నదనమాట వాటర్ అయితే మాత్రంగా. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఇలా ఏమీ పెట్టలేదు, ఇది దాటి వెళ్ళకూడదు అనేసి. ఇప్పుడు మాత్రం బోర్డులు పెట్టారు, ఎందుకంటే వాటర్ అయితే చాలా లోతుగా ఉంది అందుకనేసి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా కార్తీక మాసం కదా, చాలా జనాలు అయితే ఉన్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారనమాట. ఇక్కడైతే నదీ స్నానం అయిపోయి డ్రెస్సులు కూడా చేంజ్ చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము.
ఇంకా వాటర్ అయితే మాత్రంగా బాగానే ఉంది. స్నానం చేయాలనుకున్న వారు ఎవరైనా అయితే మాత్రంగాను. ఇంకా ఇక్కడైతే మాత్రంగా నది అయితే అదే వర్షాకాలం అయితే ఇంత లోతుగా అసలు నడవడానికి షాపులు ఏమీ ఉండవు. అసలు మనకి ఇంత పర్మిషన్ కూడా ఇవ్వరు నది దగ్గరికి వెళ్ళడానికి అయితే మాత్రంగా. అదే ఇప్పుడు చూడండి ఎంత ప్లేస్ అయితే ఉంది. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఈ పై మెట్ల వరకు వాటర్ అయితే ఉన్నది. అప్పుడు మేము టెంపుల్ కని వస్తే మా హస్బెండ్ వచ్చారు, మాకు వీడియో కాల్ చేసి చూపించారనమాట. ఇక్కడైతే మాత్రం ఇటు నుంచి అటు వెళ్ళాలంటే ఆ బోట్ల మీద వెళ్ళొచ్చు. ఆ బోటుకి అయితే మనిషికి 100 రూపీస్ అనమాట, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అయితే మేమైతే ఇప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళలేదు. అటువైపు కూడా వాటర్ బాగానే ఉంటాయి, ఇటువైపు బాగానే ఉంటాయి, కానీ ఎక్కువ ఇటువైపే చేస్తారనమాట. ఇంకా చేసేసిన తర్వాత 365 ఒత్తులు అయితే నదిలో అయితే వదిలేసాము. వదిలేసిన తర్వాత ఇంకా బండి మీద అయితే గుడికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా సరాసరి ఇంకా గుడికైతే వచ్చేసాము. బండి అయితే పార్క్ చేసేసి ఇంకా బయటనైతే పువ్వులు అయితే కొనుక్కున్నాము. అలాగే కొబ్బరికాయ, తులసిమాల అన్నీ తీసుకొని అయితే ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నాము. మాది మెయిన్ ఏంటంటే బీ షిఫ్ట్ డ్యూటీ, అందుకే ఇంత తెల్లవారు లేచి వెళ్ళవలసి వచ్చిందనమాట. ఇక్కడే గోశాల కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే మొబైల్ అయితే పైకైతే ఎలా ఇవ్వరు, ఇక్కడే మొబైల్ జమ చేసేయాలి. దర్శనం అయిపోయిన తర్వాత ఏమైనా పైకి తీసుకొచ్చి బయటని ఫోటోలు అవి తీసుకోవచ్చు. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి రథాలు అయితే చేస్తారనమాట. కాకపోతే ఇంకా మాకు పైకి మొబైల్ తీసుకెళ్ళి వీడియోలు తీసే అంత టైం అయితే లేదు. ఎందుకంటే 12:30కి డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఇంటికి 11 అయ్యేసరికల్లా వచ్చేయాలని అనుకున్నామన్నమాట. ఎలా చూసినా 11:30 అయింది ఇంటికి వచ్చేసరికల్లా. ఇంకా మా హస్బెండ్ అయితే ప్రసాదం తేడానికి వెళ్ళారు. దర్శనం చాలా బాగా అయిపోయింది. మార్నింగ్ మార్నింగే కదా, ఫ్రీగా అయ్యిందనమాట. అదే 500 300 టికెట్లు ముందు వాళ్ళు ఉంటే మనకు కనపడడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అలా ఏమీ లేదు. 9:15 అయ్యేసరికల్లా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా తిరిగి అయితే ఇంటికైతే వచ్చేసాము. 11:30 అయింది ఇంటికి వచ్చేసరికల్లా. ఇంకా మార్నింగే పప్పు అయితే ఇంకా విజిల్ పెట్టేశాను, అన్నం అయితే వండేసాను అనమాట. ఇంకా ఏమి చేయకుండా ఈ గిన్నెలంతా మార్నింగ్ సలివిడి చేసినవి, పానకం చేసినవి అవే గిన్నెలు అలా పడేసాను అనమాట. ఇంకా పిల్లలైతే అక్కడ పులిహోర తిన్నారు, ప్రసాదం అయితే కొనిచ్చాము. ఇంకా అందుకని అన్నం తినండి అంటే తినన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రంగా తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నాకు మార్నింగ్ వేరం లెగడం వల్ల తలంతా నొప్పెట్టింది, 2 సార్లు చల్లనీళ్ళు స్నానం చేయడం వల్ల. అందుకనే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకొని లేచాను అనమాట. ఇక్కడ పడుకొని లేచిన తర్వాత ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి పిల్లలు అన్నం తిన్నవి, ఆ మార్నింగ్ గిన్నెలు అన్నీ ఉన్నాయి. ఇక్కడే మా హస్బెండ్ డ్యూటీ, అందుకని అతని కోసం అయితే టీ పెట్టాను. మా ఇంటికి దగ్గరలో డ్యూటీ అయితే టీ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా టీ పెట్టేసి ఇక్కడ వచ్చిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా ఇంకా దీపారాధన అయితే చెయ్యాలి కదా. ఇప్పుడైతే 7 శనివారాలు పూజ చేస్తున్నాం కదా. ఇంకా ప్రమిదలో అయితే మట్టి పిండి ప్రమిదలో అయితే దీపం పెట్టక్కర్లేదు, అటు ఇటు దీపం పెడితే చాలు అనమాట. ఈ విధంగా మూడో వారం అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. ఈసారి కనకాంబరాలు కూడా దొరికాయి అనమాట. 108 కనకాంబరాలతోని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. సాయంత్రం తులసమ్మ కాడ కూడా పూజ అయిపోయింది. ఇలా మార్నింగ్ ఈ విధంగా తయారయ్యి భద్రాచలం వెళ్దాం అనుకుని బ్యాగ్లో పెట్టాను, కానీ అక్కడ వేసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రమైనా వేసుకుందాం అనేసి వేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అనేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసి చట్నీ చేశాను. ముద్ద చట్నీ కొద్దిగా చేసి పలట చట్నీ కొద్దిగా చేశాను అనమాట. పలచటి చట్నీ కొద్దిగా వాటర్ కలిపేసి ఇంకెలాగో మార్నింగ్ ఏ షిఫ్ట్ వస్తుంది అనేసి పలుకులు కూడా వేపేసి ఉంచేసాను అనమాట. ఇంకా అవి ఇంతటితో అయితే వీడియో అయితే మరి షూట్ చేయలేదు. మళ్ళీ ఇంకా నైట్ పడుకునే ముందు అయితే ఇంకా వంటగది అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వంటగదికి నాకు రేపు మళ్ళీ ఇంకా ఆదివారం కదా, అందుకనేసి మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచినా పర్లేదు అనుకున్నాం, కానీ మాకు రేపు వాటర్ రావంట, అందుకని వేరంగా లెగవలసి వచ్చింది. ఇంకా పాటలు వేసుకొని ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.